సాయిసాయి యని షిరిడి వాసుని నామము పాడవే ఓ మనసా. నామము పాడుచు గజ్జెలు కట్టుక నాట్యము చేయవే ఓ మనసా. నామము కంటెను మించిన సాధనమేమియు లేదే ఓ మనసా. సాయిసాయి యని నామము పాడుచు దినములు గడుపవే ఓ మనసా. సాయి నామామృత పానముచే దేహము మరువవే ఓ మనసా. సతతము కీర్తన పాడుచుండెడి చక్కని సాయి నామమే ఓ మనసా. చిన్మయ రూపుని ధ్యానము చేయుచు చిందులు తొక్కవే ఓ మనసా. సాయి భక్తులతో భజనలు చేయుచు ఆడి పాడవే ఓ మనసా. ఆనంద రూపుని చూచుచు సదా ఆనందించవే ఓ మనసా. వేద తర్కములు పాలైపోవక భజనలు చేయవే ఓ మనసా. శాస్త్రసారమని పెద్దలు చెప్పిరి, శాస్త్రసారమని పెద్దలు చెప్పిరి సాయి నామమే ఓ మనసా. సాయినాథుని కరుణను బ్రోచిన చిద్విలాసమే ఓ మనసా. సాయిసాయి అని షిరిడి వాసుని నామము పాడవే ఓ మనసా. నామము పాడుచు గజ్జెలు కట్టుక నాట్యము చేయవే ఓ మనసా. నామము కంటెను మించిన సాధనమేమియు లేదే ఓ మనసా. సాయిసాయి అని నామము పాడుచు దినములు గడపవే ఓ మనసా. సాయి నామామృత పానముచే దేహము మరువవే ఓ మనసా. సతతము కీర్తన పాడుచుండెడి చక్కని సాయి నామమే ఓ మనసా. చిన్మయ రూపుని ధ్యానము చేయుచు చిందులు తొక్కవే ఓ మనసా. చిన్మయ రూపుని ధ్యానము చేయుచు చిందులు తొక్కవే ఓ మనసా. సాయి భక్తులతో భజనలు చేయుచు ఆడి పాడవే ఓ మనసా. ఆనంద రూపుని చూచుచు సదా ఆనందించవే ఓ మనసా. వేద తర్కముల పాలైపోవక భజనలు చేయవే ఓ మనసా. శాస్త్రసారములు పెద్దలు చెప్పిరి, ఈ శాస్త్రసారములు పెద్దలు చెప్పిరి సాయి నామమే ఓ మనసా. సాయినాథుని కరుణను బ్రోచిన చిద్విలాసమే ఓ మనసా. సాయిసాయి అని షిరిడీనాథుని నామము పాడవే ఓ మనసా. సాయిసాయి అని షిరిడి వాసుని నామము పాడవే ఓ మనసా. నామము పాడుచు గజ్జలు కట్టుక నాట్యము సేయవే ఓ మనసా. సాయిసాయి అని షిరిడి వాసుని నామము సేయవే ఓ మనసా.